సో వెస్టిండీస్తో సిరీస్ కోసం టీమిండియా అయితే 15 మందితో స్క్వాడ్ని ప్రకటించింది. యాజ్ యూజువల్గానే అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఇంగ్లాండ్ టూర్కి వెళ్ళినటువంటి స్క్వాడ్లోని వాళ్ళే మ్యాక్సిమం ఉన్నారు. ముగ్గురే ముగ్గురు మిస్ అయ్యారు, రిషబ్ పంత్, అర్షదీప్ సింగ్, ఆకాష్దీప్ సింగ్. ఈ ముగ్గురి ప్లేస్లో మరి ఎవరిని తీసుకున్నారు అంటే అక్షర్ పటేల్ని తీసుకున్నారు, నారాయణ్ జగదీశన్ని తీసుకున్నారు, దేవ్‌దత్ పడిక్కల్ని తీసుకున్నారు. కరుణ్ నాయర్ మిస్ అయ్యాడు. మరి కరుణ్ నాయర్ తను ఫామ్లో లేడు. గౌతమ్ గంభీర్ చెప్పిన మాట ఏంటంటే తను ఫామ్లో లేడు, తనకి అవకాశం ఇచ్చాము, అందుకే ఫామ్ కోల్పోయాడు కాబట్టి తనని కన్సిడర్ చేయలేదు అని చెప్పారు. అభిమన్యు ఈశ్వరన్ విషయంలో కూడా అదే చెప్పాడు. అభిమన్యు ఈశ్వరన్ని లాస్ట్ టైం ఇండియా ఏ టీంలో బాగానే ఆడాడు అతను. సో మరి అతన్ని పిక్ చేయాలి కదా అని చాలా మంది అడిగారు. దానికి అతను చెప్పిన సమాధానం ఏంటంటే ముగ్గురు ఓపెనర్లను తీసుకోలేము, ఫారెన్ టూర్స్కి అయితే సరే తీసుకెళ్ళొచ్చు, స్టాండ్ బైగా ఉంటాడు, కానీ ఇక్కడ ఇండియాలోనే జరుగుతున్నాయి, ఒకవేళ ఏదైనా సందర్భం అవసరం అనిపిస్తే అప్పుడు తీసుకునే అవకాశాలు ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ 15 మంది స్క్వాడ్లో అయితే అతనికి ప్లేస్ లేదు అని చెప్పకనే చెప్పాడు. మరి ఈ స్క్వాడ్ పై మీరేమంటారు? ఎవరిని ఇంక్లూడ్ చేయాల్సి ఉంది అంటారు? ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ గురించి చాలా చాలా మంది అడుగుతున్నారు. ఎందుకు అంటే శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోలేదంటే తనే రెడ్ బాల్ క్రికెట్లో నేను ఆడను, రెడ్ బాల్ క్రికెట్ నుంచి రెస్ట్ తీసుకుంటాను కొన్నాళ్ళ వరకు అని చెప్పాడు. అదే విషయాన్ని సెలెక్టర్లు కూడా చెప్పారు. వాళ్ళకు కూడా ఇంకా ఈజీ అయిపోయింది. సో తను రెడ్ బాల్ క్రికెట్కి కొద్ది నెలల వరకు దూరంగా ఉంటాడు కాబట్టి సో మాకు కూడా ఈజీ అయిపోయింది అన్నట్టుగానే వాళ్ళు చెప్పారు. మరి ఈ డిసిషన్ పై కూడా మీరు ఏమంటారు? ఇంకా ఏమైనా అంతర్గతంగా ఏమైనా జరుగుతుందా శ్రేయస్ అయ్యర్ విషయంలో, లేదా తనంతట తానే ఏ డెసిషన్ తీసుకున్నాడా? మీరేమంటారో కామెంట్ చేయండి.